రంగు రంగుల మన జెండా, మాదిరి చూపే మన జెండా, మనసుల నిండా నింపుకొని కలసి పాడుదాం. రంగు రంగుల మన జెండా, మాదిరి చూపే మన జెండా, మనసుల నిండా నింపుకొని కలసి పాడుదాం. వందే మాతరం, కలసి పాడుదాం. వందే మాతరం, కలసి పాడుదాం. వందే మాతరం, కలసి పాడుదాం. వందే మాతరం, కలసి పాడుదాం. పింగళి గీసిన పతాకం మన పోరాటాలను గుర్తు చేస్తూ పరచుకుంది మదిలోన, పదిలం చేస్తూ ఎన్నో త్యాగాలను. పింగళి గీసిన పతాకం మన పోరాటాలను గుర్తు చేస్తూ పరచుకుంది మదిలోన, పదిలం చేస్తూ ఎన్నో త్యాగాలను. వందే మాతరం, కలసి పాడుదాం. వందే మాతరం, కలసి పాడుదాం. రంగు రంగుల గమ్మత్తు మతాలనన్నీ మరుగున వేస్తూ కులాలన్నీ జత కట్టగా ఎగురుతుంది ఎంతో ఎత్తుగా. రంగు రంగుల గమ్మత్తు మతాలనన్నీ మరుగున వేస్తూ కులాలన్నీ జత కట్టగా ఎగురుతుంది ఎంతో ఎత్తుగా. వందే మాతరం, కలసి పాడుదాం. వందే మాతరం, కలసి పాడుదాం.